హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి సంగతులు నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడు పడుకున్నాడు. ఇప్పుడు కొంచెం హెయిర్ కొంచెం దువ్వుకుందాం ప్రశాంతంగా అని చెప్పి హెయిర్ ఏమో కోంబ్ చేసుకుంటున్నాను. అండ్ మీ అందరూ రిపబ్లిక్ డే ఎలా జరిగింది, మీ పిల్లలు వెళ్ళారా ఫ్లాగ్ హోస్టింగ్కి అనేది చెప్పండి. అండ్ నెట్ఫ్లిక్స్లో యానిమల్ వచ్చేసింది, దాని తర్వాత బోల్డ్ అండ్ సినిమాలు వచ్చాయి. ఏదైనా ఓటీటీలో చూసారా? ఏ మధ్యన ఏమైనా చూసిన మంచి సినిమా గురించి చెప్పండి. నేను వీటిని చూసుకుంటూ బోల్డ్ అండ్ సినిమాలు చూసేస్తున్నాను. అంటే వాయిస్ ఓవర్ చేయడానికి వీటికి వాడు గోల్ గోల్ చేస్తున్నాడు, కానీ వాడిని ఆడిపిస్తూ టీవీ చూడడం ఈజీయే కదా, అందుకని చెప్పి నేను బోల్డ్ అండ్ ఓటీటీ మూవీస్ చూశాను. వాటి రివ్యూస్ ఏమైనా కావాలా చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ బ్లాగ్లో ఏదైనా చెప్తా. అండ్ ఇవి వచ్చేస్తే బిగ్ బాస్కెట్లో నేను ఏవో ఇంటికి కావాల్సిన సామాన్లు ఆర్డర్ చేస్తూ ఉంటే ఇవి 99 రూపీస్కి కనిపించాయి. ఎంఆర్పి చూడండి, ఒకటి 510 ఉంది, ఒకటి 430 ఉంది. అంత 70% దాటి డిస్కౌంట్ ఉంది అని చెప్పి మనకి ఎక్కడ లేని కక్కుర్తి వచ్చేసి తీసుకున్నాను అనమాట. ఇవి ముందు రోజు బ్లాగ్ ఇది. సో ఫ్రెష్ మీట్స్ అని చెప్పి వచ్చాయి. ఒకటి ఫిష్ ఫింగర్స్ తీసుకున్నాను. ఫిష్ ఫింగర్స్ మీద ఎందుకో డౌట్ వచ్చి నేను మలై చికెన్ కూడా తీసుకున్నాను. రెండు 99 99 పడ్డాయి. ఇంకా రివ్యూకి వచ్చేస్తే మీకు ఆ అథెంటిక్ ఫ్లేవర్ నచ్చుతుంది అంటే కనుక ఒకసారి ట్రై చేయవచ్చు, కానీ ఆ ఎంఆర్పితో అస్సలు తీసుకోకూడదు, అస్సలు వర్త్ కాదు. ఇంకా 99 రూపీస్ విషయానికి వచ్చేస్తే మనకి అథెంటిక్గా ఇప్పుడు ఆ ఫిష్ నేను ఫ్రై చేస్తున్నప్పుడే ఆ స్మెల్ ఆ మస్టర్డ్ ఆయిల్లో చేసినట్టున్నారు. అదొక రకమైన మస్టర్డ్ ఆయిల్ నచ్చిన వాళ్ళకి నచ్చుతుంది, కానీ కోల్కతా స్టైల్ అలా ఉంది. ఓపెన్ చేసిన వెంటనే కూడా నాకు మంచి ఫీలింగ్ ఏం అనిపించలేదు. అంటే టేస్ట్ బాగాలేదని కాదు, అందరికీ నచ్చుతుందని కాదు, నాకు అసలు బాగా అనిపించలేదు ఫిష్ అయితే. మలై టిక్కా బాగానే ఉంది. సో ఫిష్ ఫింగర్స్ ఫస్ట్ కొంచెం ఫ్రై చేసేసా. అండ్ ఇవి కొంచెం ప్యాకేజింగ్ కొంచెం బాగుంటే బాగుండు, అవన్నీ అంటుకుపోయాయి. ఇది ఫ్రీజ్ చేస్తారు కదా, సో లూజ్ లూజ్గా లేవన్నమాట, ఒకదాన్ని ఒకటి అన్ని అతుక్కుపోయాయి. సో దీన్ని కొంచెం ఫ్రై చేసి చూపిస్తే దాని మీద నాకు ఎలా కుక్ చేయాలి అన్నది కూడా కనపడలేదు. మరి అప్పుడప్పుడు మన పక్కనే ఉన్న మనకేం కనిపించవు కదా, అలా నాకు ఏమైనా how to cook అనేది కనిపించలేదో ఏంటో తెలియదు, కానీ నేను ఆ లేబుల్ బోల్డ్ సేపు చూసాను కానీ నాకు కనపడలేదు. నాకు తెలిసినట్టు మరి నేను ఫ్రై చేసేసాను. కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ వేసా. సో అన్నీ అతుక్కుపోయి ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేశాను. కొంచెం వేడైన తర్వాత అన్నీ వేరు వేరు అయిపోయాయండి. ఇంకా టేస్ట్ అదే చెప్పాను కదా మీకు, ఆ మస్టర్డ్ ఫ్లేవర్ అవి నచ్చితే నచ్చొచ్చు, నాకు అన్విక్ అయితే అసలు నచ్చలేదు. ఇంకా మలై టిక్కా అయితే బాగానే అనిపించింది. అప్పుడు అనుకున్నా మంచిదైందిరా బాబోయ్ మలై టిక్కా కూడా ఆర్డర్ చేశాను. ఓన్లీ ఇది ఒక్కటే పెట్టుంటే అన్వీకి ఇస్తాను యమ్ ఇది అని చెప్పి ఇవ్వకపోతే అది ఇంకా గోల గోల చేస్తుంది. మళ్ళీ వీకెండ్ వచ్చేసింది. ఇంకా ఈసారి రిపబ్లిక్ డే అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి హాలిడేస్ లేవు. మీరు చూసారా, ఇంకా మెయిన్ ఎగ్జామ్స్ వరకు లైక్ మార్చ్ వరకు ఇంకా హాలిడేస్ ఏం లేవు. ఫెబ్లో ఒక్క హాలిడే కూడా లేదు వీళ్ళ స్కూల్లో. సో ఇదే దాని పరిస్థితి అలా ఉంది. ఇంకా మలై టిక్కా కూడా మంచిగా ఫ్రై చేస్తున్నా. బాగా ఫ్రై అయితేనే బాగుంటది. ఇది మరీ ఫుల్ రా చికెన్ మ్యారినేట్ చేసింది, అంటే ఇప్పుడు సెమీ కుక్డ్ కూడా కాదన్నమాట. కాబట్టి మనం చూసుకొని జాగ్రత్తగా ఎక్కువసేపు కుక్ చేయాలి. సో ఏం చెప్తున్నాను అదే, పిల్లలకి ఇంకా అస్సలు హాలిడేస్ లేవు, అయిపోయింది. ఇంకా రేపు సండే వచ్చేస్తుంది. ఇంకా మామూలు సండేస్ కాకుండా ఇలాగా ఫెస్టివల్స్ అని కానీ ఏమి హాలిడేస్ అయితే నాకు కనపడలేదు. సో ఇంకా వాళ్ళకి మంచిగా ఇయర్ అంతా కన్నా ఈ మంత్ కొంచెం ఎక్కువ ఇంపార్టెంట్ కదా. సో చూపిస్తున్నా జస్ట్ ఎలా వస్తుంది అనేది. నాన్ స్టిక్ మామూలుగా వాడడం ఫుల్గా మానేశాను, బట్ చేతికి అదే అందిందని చెప్పి ఇంకా తీసేసుకున్నాను. అదొకటే ఉన్నట్టుంది. అప్పుడప్పుడు సక్కు చేసినప్పుడు ఏమైనా మనకు కొంచెం డౌట్ ఉన్నప్పుడు ఇందులో కుక్ చేస్తుంటా. అండ్ ఇది వచ్చేస్తే ఇక్కడ అయిపోయింది దాని సంగతి, చెప్పాను కదా టేస్ట్ సంగతి. ఇప్పుడైతే పొటాటోస్ బాయిల్ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ డే, అంటే ఈ వీడియోస్ అన్నీ అప్పుడప్పుడు తీసినవి అనమాట, అందుకని పొద్దున్న సాయంత్రం పొద్దున్న సాయంత్రం అలా మారిపోతున్నాయి. ఇది దాని నెక్స్ట్ డే పొద్దున్న అన్నమాట. ఇక్కడ ఏముండేది, మనది ఓవెన్ ఉండేది కదా, అది కొంచెం పాడైంది. సో కొత్తది తీసుకున్నాము, అగారోదే. సో అది మంచిగా యూజ్ చేసి మీకు చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడైతే దాని ప్లేస్ కొంచెం ఖాళీ చేసి క్లీన్ చేస్తున్నాను. ముందుది మనం తీసుకుని ఆల్మోస్ట్ 2018లో తీసుకున్నట్టున్నాము. అది ఫుల్ రస్ట్ పట్టేసింది అండ్ కొంచెం పాడైపోయింది. అండ్ లక్కీగా అదే టైంకి మనకి అగారో నుంచి కూడా వచ్చింది. సో కొత్త ఓటీజీ వచ్చింది మనకి. మనం మళ్ళీ మన బేకింగ్ the సరదా తీయాలి. వీడికి బ్రెడ్ కేక్ లాంటివి ఏమైనా పెట్టాలి అనిపిస్తుంది కానీ బయటవి ఇష్టమే లేదు. ఆల్రెడీ బిస్కెట్స్ కూడా బయటవి ఆ మేరీ పెడుతున్నాను కానీ బాగా ఫీలింగ్ రావట్లేదు. సో టైం ఎలాగన్నా కుదుర్చుకొని కొంచెం చేద్దాం అనుకుంటున్నా. సో చూద్దాం.
ఇంకా ఓటీటీలో మీరేం సినిమా చూశారు? నేనైతే బోల్డ్ అని చూశాను. నీరు అని ఒకటి వచ్చింది హాట్స్టార్లో. మీకు కోర్ట్ డ్రామాస్ నచ్చితే కనుక బాగుంటది. అంటే పెద్ద ట్విస్టులు అవేం ఉండవు, జస్ట్ నార్మల్ కోర్ట్ డ్రామా అన్నమాట. ఒక కేసు గురించి కోర్టులో వీళ్ళు వాళ్ళు వాదించుకుంటూ ఉంటారు. చాలా చాలా మలయాళం మూవీ అనుకుంటా, అది డబ్ చేసినట్టున్నారు. మనకి అన్ని చాలా చాలా సింపుల్గా తీసేస్తారు అండ్ బాగా తీస్తారు వాళ్ళు. ఎక్కువ ఆర్భాటంగా ఏం ఉండదు. అంటే హీరో వస్తే మనకేం నచ్చుతుంది, మనకి మాస్ మసాలా నచ్చుతుంది కదా, అలా ఏం కాకుండా చాలా సింపుల్గా ఒక 10 మంది మనుషులతోటి ఒక చిన్న స్టోరీ లైన్ తోటే కానిచ్చేస్తారు. నెక్స్ట్ ఇంకా యానిమల్ కూడా చూసాను. అది నేను నా రివ్యూ నేను ఇన్స్టా స్టోరీలో కూడా పెట్టాను. మీరు ఈరోజు చూడకపోతే కనుక చూడండి. అండ్ మన ఓవెన్ వచ్చేస్తే చూడండి ఇలా ఉంది. ఇది 30 లీటర్ది, ముందున్నది మంది 18 లీటర్ చిన్నది కదా, ఇది 30 లీటర్స్ అనమాట. కొంచెం పెద్దది, లోపల లైట్ కూడా ఉంది అండ్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. సో అది నేను బాగా యూస్ చేసిన తర్వాత, బాగా తెలుసుకున్న తర్వాత మీకు డీటెయిల్డ్ రివ్యూ చెప్తా. అండ్ ఇప్పుడు వచ్చేస్తే ఇంకొంచెం టైం అయింది, పొటాటోస్ బాయిల్ అయిపోయాయి. చపాతీ పిండి ముందు రోజు చేసింది ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, అది కొంచెం చపాతీలు చేసేద్దాము అండ్ ఆ పొటాటో కర్రీ చేసేద్దాం, అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ అని చెప్పి చేస్తున్నా. సో యానిమల్ చూడాలంటే నేను అది ఎప్పుడు 25thకో 26thకో రిలీజ్ అయినట్టుంది. అన్వి స్కూల్కి వెళ్ళకపోతుందా, నేను చూడకపోతాను అనుకున్నాను. పిల్లలతో అసలు చూడలేము అలాంటి సినిమాలు. వైలెన్స్ కూడా ఎక్కువ ఉంది, వల్గారిటీ కూడా ఎక్కువ ఉంది. నాకు ఆ సినిమా చూసినప్పుడు అంతా సాహసమనే చెప్పాలి అనే అనిపించింది. అండ్ అబ్బా బాబోయ్, థియేటర్లో చూడాలంటే చాలా చాలా ఓపిక ఉండాలి. ఆల్మోస్ట్ 3 hours దాటి ఉంది. అండ్ అదే అంటే పిచ్చోళ్ళ గురించి వినడమే కానీ లైవ్లో ఇదే చూడటం అన్నట్టు అనిపించింది నాకు. ఆ రెండు మీమ్సే పెట్టాను. మీరు ఎవరైనా చూసారా నా ఇన్స్టా స్టోరీస్ చెప్పండి, ఓకేనా? సో నార్మల్ ఈ మధ్యన పుల్కాలు చేయడం ఫుల్ మానేసా, ఓన్లీ చపాతీలే చేస్తున్నాను. ఎందుకంటే పుల్కా చేసినప్పుడు మనం డైరెక్ట్ ఫ్లేమ్లో కుక్ చేస్తాం కదా, అలా కూడా చేయొద్దు, కాల్చకూడదు అని చాలా మంది చెప్పారు. దాని తర్వాత మనకి ఫ్యాట్ కంటెంట్ ఉండాలంట. ఈ రోటీస్ చపాతీస్ ఏమైనా తినేటప్పుడు ఫుల్ డ్రైగా తినకూడదు. మీరు ఫుల్గా చేసుకున్నా కూడా దాని మీద కొంచెం గీ స్ప్రెడ్ చేసి కానీ ఆయిల్ కన్నా గీయే బాగుంటుంది, అలా బటర్ కానీ స్ప్రెడ్ చేసుకొని తినాలి. సో దాని బదులు చేసుకునేదో చపాతీ చేసేసుకోవచ్చు కదా, అప్పుడు సాఫ్ట్గా కూడా ఉంటాయి. కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి తింటారు. అన్వి ఒక టైంలో తింటది, ఈయన ఒక టైంలో తింటారు, నేను నాకు కుదిరినప్పుడు తింటాను. సో అలా రకరకాల టైంలో తినేటప్పుడు చపాతీ అంటే మనకి సాఫ్ట్గా ఉంటది. ఇప్పుడు రైస్ అదే దాన్ని ఏమంటారు, క్యాసరోల్లో పెట్టేసామనుకోండి, అప్పుడు మనకి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి. ఆ ఫస్ట్ దానికి కొంచెం ఆయిల్ ఎక్కువైపోయింది కానీ కాసేపటికి అది కూడా మామూలు అయిపోద్ది. ఇంకా కర్రీ విషయం చేసేయాలి. పొద్దున్న పొద్దున్నే ఆనియన్స్ కట్ చేసేసి నార్మల్ పూరీ కూర ఉంటది కదా, అదే చేసేసా.
ఇంకా మీ వీకెండ్ ప్లాన్స్ ఏంటి? ఇంకా లాస్ట్ టైం వ్లాగ్లో అడిగాను, ఎవరు చూడలేదు లాస్ట్ వ్లాగ్ అసలు. మీ పిల్లల్ని సేమ్ స్కూల్లో ఉంచుతున్నారా లేకపోతే కొత్త స్కూల్ ఏమైనా జాయిన్ చేస్తున్నారా? అండ్ ఈ నార్మల్ శ్రీ చైతన్య ఈ స్కూల్స్ ఉంటాయి కదా, వీటి గురించి మీ ఒపీనియన్ ఏంటి అనేది ఒకసారి నాకు కమెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాలో కానీ ఒకసారి చెప్పండి. నాకు ఎవరికైనా కమెంట్ సెక్షన్లో చెప్తే ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా. అండ్ ఈ పొటాటో కొంచెం ఎక్కువ కుక్ అయిపోయింది, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది అంతే, అదంతా కరిగిపోయినట్టు అయిపోయింది. ఓ my God అనుకున్నాను, కానీ టేస్ట్ బాగానే ఉంది, ఎవరు అంత కనిపెట్టలేదు. తర్వాత ఈరోజు లంచ్ బాక్స్ కోసం అని చెప్పి ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించి నేనేమో కొత్తిమీర బోల్డ్ అంత ఇంట్లో ఉంది, సో కొత్తిమీర రైస్ చేద్దాం అనుకున్నాను. ఈ కొత్తిమీర రైస్ చేద్దాము, ఎలా చేద్దాము అన్నీ నాకు అనుకున్నాను, కానీ మొత్తం అయిపోయిన తర్వాత అది అలా గ్రీన్గా ఉంటుందని నాకు ఎందుకో అంటే వేసేవన్నీ గ్రీన్ కలరే అనుకోండి, అంటే నాకు తట్టలేదు అన్నమాట. అది అన్వి బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే గ్రీన్ కలర్ రైస్ ఉంటుంది అని అప్పుడు అది షాక్ అయిపోద్దిరా బాబోయ్ అని నాకు బాక్స్ ఇచ్చిన తర్వాత గుర్తొచ్చింది. ఇచ్చావు కానీ టేస్ట్ చూడాలంటే ముందు ఆ గ్రీన్ గ్రీన్గా ఉన్నది చూడాలి కదా అనుకున్నా. సో తిడతదేమో అనుకున్నాను కానీ తినేసింది. సో సింపుల్ రెసిపీయే, జస్ట్ కొంచెం కొత్తిమీర, అందులో పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి వేసేసి మిక్సీ చేసేయాలి. దాని తర్వాత నార్మల్ తాలింపు పెట్టేసుకొని మనం ఈ కొత్తిమీర ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని కూడా వేసేసి ఫ్రై అయిన తర్వాత బాగా కుక్ అయిపోయి పచ్చివాసన పోయిన తర్వాత రైస్ వేసేసుకొని కలిపేసుకోవడమే. నేను ఇలా ఎక్కువ సార్లు చేయను. నేను ఎప్పుడైనా కొత్తిమీర రైస్ చేస్తే మనం కుక్కర్లో చేస్తాను అనమాట. కుక్కర్లో చేస్తే అంత మరీ గ్రీన్ కలర్లో ఉండదు, కొంచెం రైసే డామినేట్ చేస్తుంది. ఈ ప్రాసెస్లో చేస్తే కొత్తిమీర కొంచెం ఎక్కువే డామినేట్ చేస్తుంది. వచ్చిన తర్వాత అన్ని ఎక్స్ప్రెషన్ చూడాలి, అసలు ఏమి ఇచ్చావు, అది ఏంటి అలాగుంది అంటుంది. సో అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది కదా. సో కొంచెం బిర్యానీ ఆకు, లవంగాయ, యాలక్కాయ వేస్తాను. తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చేసిన కొత్తిమీర పేస్ట్ వేసేసి బాగా కుక్ అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత రైస్ వేసేయడమే, అంతే. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలనుకోండి అఫ్ కోర్స్. సో అదన్నమాట, ఇలా జరుగుతుంది. టైం కుదిరినప్పుడు వంట చేసుకుంటూ వీడిని ఆడించుకుంటూ రోజులు ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయి. అప్పుడే జనవరి అయిపోయిందా, ఫిబ్రవరి వచ్చిందా, ఈసారి లీప్ ఇయర్ కదా, సో 29 డేస్ వస్తాయి కదా. అలాగా ఏంటేంటో ఆలోచించుకుంటూ గడిపేస్తున్నాను అనమాట. మధ్యలో సినిమాలు కూడా చూస్తున్నాను మంచిగా. సో అంతే. మీ డేస్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చెప్పండి. ఓటీటీలో ఏదైనా మూవీ గురించి ఏమైనా బాగుంది Hareesha చూడు అని చెప్పండి. సిరీస్ అయినా పర్లేదు. అంతే, మళ్ళీ కలుస్తాను ఇంకో మంచి వీడియోతో. Subscribe, like and share. Bye bye, see you all in next video. Tata, happy weekend. మళ్ళీ మండే కలుద్దాం.